ప్రతి వాళ్ళు పెళ్ళామంటే దయ్యం లాంటిది, గయ్యాల్ లాంటిది అంటారే కానీ ఒక్కరైనా పెళ్ళామంటే మహారాణి లాంటిది, మహాలక్ష్మి లాంటిది అని ఒక్కరైనా అంటారా? నువ్వైనా చెప్పు బావా.
Oh no.
కొట్టిన 4 దెబ్బలకే ఇలా అయిపోతే ఎలా బావా? నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, పైగా నీ జిమ్ బాడీ కదా బావా.
ఈ తల్లి నువ్వే ఇస్తానా? ఈ ప్రపంచంలో ఏ పిల్లమైన అంతేనా?
బాగా తలనొప్పి పుడుతుంది.
Oh no.
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఒక గంట మమ్మీ బయటికి వెళ్ళు మమ్మీ చాలు.
శాల్వా కప్పాల్సింది పోయి, పొగడాల్సింది పోయి, ఇంకా అవార్డు గివార్డు ఏదైనా ఉంటే నాకు ఇవ్వాల్సింది పోయి.
మా ఇంట్లో నెట్ అయిపోయి ఇబ్బంది అయ్యింది. మా ఆయన ఫోన్కి నా ఫోన్కి 2 GB 2 GB మాత్రమే వచ్చేది. నెట్ ఆగిపోయిన తర్వాత 3:30కి కరెక్ట్ 3:30కి నేను అట్లాగే మోకాళ్ళ మీద ఉండి, ఇది ఎందుకు తండ్రి ఈ రీతిగా నాకు ఎందుకు జరుగుతుంది అనేసి నేను దేవుని వేడుకున్నప్పుడు నెట్ సరిపోతలేదు అనేసి నేను ఎంత ఏడ్చుకుంటూ ప్రార్థన చేసాను. 3:30కి అన్లిమిటెడ్ లైవ్ మా ఇంటికి వచ్చేసిందండి. అన్లిమిటెడ్ నెట్ మొత్తం మా ఇంటికి వచ్చేసింది. అది 24 అవర్స్, 24 అవర్స్ చూసిన.
వస్తుందమ్మా ఒకనాడు చూస్తున్నాడు.
పైసలు ఏడరా?
సార్ అది
పైసలేడా?
కాదు సార్, నేను చెప్పేది మీరు.
పైసలేడరా?
సార్ నేను
పైసలు ఎక్కడా?